This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని cherlapally లో ఉన్నాము. ఈరోజు మనం Cherlapally industrial association president Govinda Reddy గారిని కలవబోతున్నాము. cherlapally లో తయారవుతున్న జాతీయ అంతర్జాతీయ ప్రొడక్ట్లను ఈ ప్రపంచానికి తెలియజేయాలి, cherlapally లో ఉన్న పరిశ్రమలను విజయాల వైపు నడిపించాలని ఈరోజు సిఐఏ ఆధ్వర్యంలో ఎక్స్పో పెట్టారు. మనం సిఐఏ ప్రెసిడెంట్ Govinda Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు డాక్టర్ Govinda Reddy. నేను cherlapally industries అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. యాక్చువల్గా పన్నెండు సంవత్సరాల తర్వాత, ఒక పుష్కర కాలం తర్వాత మేము cherlapally లో ఈ ఇండస్ట్రియల్ అసోసియేషన్ని రీస్టోర్ చేయడం జరిగింది. ఈ అసోసియేషన్ ఆర్గనైజ్ చేస్తున్న ఈ పారిశ్రామిక వస్తు ఉత్పత్తుల ప్రదర్శనకి ఒక ముఖ్యమైన భూమిక ఉంది. ప్రత్యేకంగా ఈ సందర్భంగా cherlapally మరియు cherlapally కి సరౌండింగ్లో ఉన్న కంపెనీల్లో తయారవుతున్న ఉత్పత్తులను మాత్రమే ఇక్కడ ప్రదర్శనకు పెట్టాలన్న ఉద్దేశంతో మేము ఈ ఎగ్జిబిషన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. అయితే కొన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ పరిశ్రమల్లో తయారయ్యే ఉత్పత్తులకి కావాల్సిన అలైడ్ కంపెనీస్ కూడా, అంటే టూల్స్, కాంపోనెంట్స్ సప్లై చేసే ట్రేడర్స్ కూడా కొన్ని స్టాల్స్ ఇవ్వడం జరిగింది. అట్లాగే బ్యాంకు వాళ్ళు కూడా పారిశ్రామికవేత్తలకి ఇతోధికంగా తక్కువ ఇంట్రెస్ట్ రేట్ తోటి, అలాగే తక్కువ కొలాటరల్ సెక్యూరిటీ తోటి లోన్లు ఇవ్వడానికి సిద్ధపడి కొన్ని స్టాల్స్ వాళ్ళు కూడా పెట్టుకోవడం జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే ఇన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ పెట్టడం, cherlapally లో ప్రత్యేకంగా తయారవుతున్న పారిశ్రామిక ఉత్పత్తులకి అంతర్జాతీయ, జాతీయంగా గుర్తింపు తీసుకురావాలని చెప్పి, మార్కెటింగ్ సదుపాయాల్ని ప్రొవైడ్ చేయాలని చెప్పి, ఈ పారిశ్రామిక వాడలో తయారవుతున్న కంపెనీలో ఏవేవి ఉత్పత్తులు తయారవుతున్నాయని ఒకరికొకరికి తెలియడానికి, దానివల్ల ఏంటంటే ఒక కంపెనీకి కావాల్సిన ఉత్పత్తుల్ని ఎక్కడో ట్రేడర్ దగ్గరికి వెళ్ళి రాణిగంజ్ ఇంకో చోటుకి వెళ్ళి కొనుక్కునే కంటే ఇక్కడే తయారవుతుంటే తక్కువ రేటుకి ఇక్కడే కొనుక్కొని ఇంకొక పారిస్ తోటి పారిశ్రామికవేత్తకి సహాయం పడేలాగా ఉద్దేశించిన ప్రాజెక్ట్ ఇది. అంతేకాకుండా ఇక్కడ వచ్చే అన్ని కూడా ఎంఎస్ఎంఈకి సంబంధించిన వస్తు ఉత్పత్తులు కాబట్టి ఎంఎస్ఎంఈ సెక్టార్లో మార్కెటింగ్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకని కొంచెం టెక్నాలజీ అప్గ్రేడేషను ఈ కంపెనీ నుంచి అందరితో ఇంటరాక్ట్ అవటం వల్ల ఒకరి నుంచి ఒకరికి టెక్నాలజీని కూడా ఇంప్రూవ్ చేసుకోవడానికి, అప్గ్రేడేషన్ చేసుకోవడానికి ఒక అవకాశము, అట్లాగే కొన్ని జాయింట్ వెంచర్స్ని చేసుకోవడానికి కూడా అవకాశము. తద్వారా ఇక్కడ తయారవుతున్న ప్రోడక్ట్ని దేశీయంగానే కాకుండా అంతర్జాతీయంగా కూడా దీనికి మార్కెటింగ్ సదుపాయాన్ని కల్పించాలనే ఉద్దేశంతో మేము cherlapally పారిశ్రామికవేత్తలు, ఇతర పారిశ్రామిక అసోసియేషన్స్ సహకారంతో, ఐలా సహకారంతో దీనికి శ్రీకారం చుట్టడం జరిగింది. మేమే అన్నింటినీ ఆర్గనైజ్ చేసుకొని కేవలం ఇరవై వేల రూపాయలతో మూడు రోజుల పారిశ్రామిక ప్రదర్శనని చేయడం జరిగింది. అంటే మేమందరం మా సొంత డబ్బుని కంట్రిబ్యూట్ చేసుకొని పారిశ్రామిక ప్రదర్శనకి ఈరోజు మేము శ్రీకారం చుట్టాము.